ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే పన్నెండు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం కొలస్సీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. వ్యాఖ్యాన అంశం మార్మికమైన ఆయన శరీరము. వ్యాఖ్యానాంశం మార్మికమైన ఆయన శరీరము. వ్యాఖ్యానం: దేవుని సింహాసనమునందు తండ్రి యొక్క బలమైన అధికారం గల కుడిపార్శ్వమున ఆసీనుడైన ఒకని అపొస్తలుడైన యోహాను దర్శనంలో చూచాడు. యోహాను ఆయనను అల్ఫగాను ఓమేగగాను చూచాడు. జీవించుచున్నవానిగాను చనిపోయినను యుగ యుగములు సజీవుడై ఉన్నవానిగాను చూచాను. అంత మాత్రమే కాదు, బల్యర్పణములో వధింపబడినట్లుండిన గొర్రెపిల్లగా కూడా ఆయన చూచాడు. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం, పద్దెనిమిదవ వచనం, ఐదో అధ్యాయం ఆరో వచనం. అక్కడ ఆ మహిమలో దేవుని కుమారుడును మన ప్రభువును రక్షకుడు అయిన యేసు క్రీస్తు సిద్ధపరచబడిన పవిత్రమైన మానవ శరీరములో మహిమపరచబడిన వాడై తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయుబడి వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చూడండి, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం పన్నెండవ వచనం. అయితే ఎవరి కొరకు ఆయన చనిపోయెనో, ఎవరు ఆయన యందు విశ్వాసముంచే నీతిమంతులుగా తీర్చబడి ఉన్నారో వారందరూ ఏకముగా ప్రభుని ఎదుర్కొనుటకు పైకి ఆకాశమండలమునకు కొనిపోబడినప్పుడు దేవుని సింహాసనమునందు ఆసీనుడై ఉన్న ఆయన లేచి తన వారిని ఎదుర్కొనుటకు దిగివచ్చును. అలాగున ఆయన స్వీకరించు వారందరూ ఆయన కొరకు సిద్ధపరచబడిన మరి ఒక శరీరం, అది మార్మికమైన ఆయన శరీరం. అవును, ఆ శరీరము ఆయన కొరకు సిద్ధపరచబడిన రెండవ శరీరం. అది మార్మికమైన శరీరం. అది ఆయన సంఘం. సంఘమునకు ఆయన శిరస్సు. ఆ సంఘము ఆయన శరీరం. సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణత అయి ఉన్నది అని ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడు వచనంలో చూస్తున్నాం. సంఘము అను ఆయన శరీరము నిజముగా మార్మికమైన శరీరం అయినను ఆ శరీరం ఆయన పరలోక మహిమను విడిచిపెట్టి ఈ లోకంలో ప్రవేశించటానికి ఆయన ధరించిన నిజ శరీరము యొక్క కొన్ని లక్షణాలను కలిగి ఉంది. సంఘం పరిశుద్ధాత్మ వలన జన్మించి ఉంది. ఎలాగంటే, మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన క్రీస్తు పరలోకానికి తండ్రి యొద్దకు ఆరోహణుడైన తరువాత తండ్రి ఆదరణకర్తను అనగా పరిశుద్ధాత్మను భూమి మీదకి పంపాడు.
అప్పుడు సంఘం ఉద్భవించింది. వివరం: పెంతెకొస్తు అను పండుగ దినము వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ క్రీస్తు పొత్తయ్యున్న వారి మీదకి దిగి వచ్చాడు. అప్పుడు వారు దేవుని జీవం పొందారు. మార్మికమైన ఆయన శరీరములో ప్రతి భాగం ఆత్మ అను వరం పొందెను. అలాగున ఆయన శరీరము దేవుని ఆలయమై ఉన్నది, దేవునికి నివాస స్థలమై ఉంది. సిద్ధపరచబడిన శరీరం ధరించి క్రీస్తు ఈ లోకంలో ప్రవేశించెను కదా. ఆ శరీరమందుండి ఆయన ఈ లోకంలో సంచరించెను కదా. ఆ శరీరమందు ఆయన తానే మన పాపములను మ్రాను మీద మోసుకొనెను, చనిపోయెను, సమాధి చేయబడెను. మూడవ దినమున మృతులలో నుండి పునరుత్థానుడై ఆ శరీరంతోనే పరలోకమందు ప్రవేశించెను. అక్కడ ఆయన మహిమపరచబడిన మానవ శరీరముతో ఆ మహిమ స్థానంలో ఉన్నాడు. అలాగే ఆయనతో కూడా ఆ మహిమ స్థానంలో ఆ స్థితిలోనే ఆయన మార్మిక శరీరము అను ఆయన సంఘము కూడా ఉండవలెను. ఎందుకనగా క్రీస్తు సంఘమును ప్రేమించి దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చూడండి. ఎందుకు అప్పగించుకున్నాడు? ఒకటి, వాక్యము అను ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకు ఆయన అప్పగించుకున్నాడు. చూడండి ఎఫెసీ ఐదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. రెండవది, అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘంగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టుకొనవలెనని ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. ఐదవ అధ్యాయం ఇరవై ఏడు వచనం కూడా చూడండి. దేవుని కృప వలన క్రీస్తు యొక్క మార్మిక శరీరం అను సంఘము యొక్క మహిమగల గమ్యం నిశ్చయింపబడి ఉంది. అది దేవుని ఏర్పాటు. దేవుని చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి ఆ శరీరము యొక్క అవయవములుగా మనము జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తునందు ప్రేమ చేత ఏర్పరచబడితిమి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం. ఎందుకు ఏర్పరచబడ్డాం? ఆయన ఎదుట మనము పరిశుద్ధులమును నిర్దోషములై ఉండాలని ఏర్పరచబడితిమి. అదే వచనం చూడండి. నిశ్చయముగా అది మన శ్రేష్టమైన ఉజ్వల భవిష్యత్తు. ఇంత గొప్ప ఉజ్వల భవిష్యత్తు ఇవ్వడానికి మన కోసం తన్ను తాను అప్పగించుకుని మన ప్రభువైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకునుట మన విధి. ఆ విధంగా జ్ఞాపకం చేసుకుని ఆయనను ఆరాధిద్దాం. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.